భారత ప్రభుత్వం ఒక పెద్ద ప్రకటన చేసింది. ఇప్పటి నుండి అనేక మొబైల్ నెంబర్లకు upi చెల్లింపులు చేయలేరు. దేశంలోని కేంద్ర టెలికాం మంత్రిత్వ శాఖ ఆర్థిక మోస ప్రమాద సూచిక సాంకేతికను ప్రవేశపెట్టింది. ఈ సేవ అన్ని మొబైల్ నెంబర్లను విశ్లేషిస్తుంది. వాటిలో ఇది అధిక రిస్క్ మొబైల్ నెంబర్లపై upi లావాదేవీలను బ్లాక్ చేస్తుంది. దేశంలో ఆర్థిక నేరాలను గుర్తించి నిరోధించడానికి ఈ కొత్త సాధనాన్ని రూపొందించామని ప్రభుత్వం తెలిపింది. దేశంలో సురక్షితమైన ఆర్థిక లావాదేవీలను నిర్ధారించడానికి రూపొందించబడిన ఒక పెద్ద డిజిటల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్లో ఈ కొత్త ఎఫ్ఆర్ఐ వ్యవస్థ భాగం కానుంది అని కేంద్ర టెలికాం మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇది బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక వ్యవస్థలకు upi లావాదేవీల నష్టాలను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. వీటిలో PhonePe, Bharat pay, paytm, Google Pay వంటి పెద్ద కంపెనీలు ఉన్నాయి. భారతదేశంలోని మొత్తం upi లావాదేవీలలో 90% ఈ ప్లాట్ఫామ్లకే పరిమితమయ్యాయి.